సాగర్ జలాశయం నిండుకుండలా మారడంతో అన్నదాతల అడుగులు మాగాణి వైపు సాగుతున్నాయి. సాగునీటికి డోకా లేదన్న భరోసాతో వరి పండించేందుకు సిద్ధమవుతున్నారు. ఓవైపు నారుమడుల పెంపకం ముమ్మరంగా చేపడుతుండగా, మరోవైపు దమ్ము ట్రాక్టర్లు రాకపోకలతో పల్లెల్లో సందడి నెలకొంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో సాగర్ ఆయకట్టు కింద ఏటా ఎంత లేదనుకున్నా 42.95 హెక్టార్లలో వరి సాగుతుందని అంచనా. రెండేళ్ల పాటు సాగర్లో నీరు లేకపోవటం, అక్కడక్కడ కొద్ది విస్తీర్ణంలో బోర్ల కింద వరి సాగవుతుంది. ఈ ఖరీఫ్ ప్రారంభం కాగానే వరద నీటితో సాగర్ జలకళ సంతరించుకోగా అన్నదాతలు పరవశం పొందుతున్నారు. ఇప్పటికే నకరికల్లు, సత్తెనపల్లి, పెదకూరపాడు, పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాల మండల పరిధిలో చెరువులు, వాగులు, బోర్ల కింద వరి నారుమడి సిద్ధంగా ఉండగా కొన్ని చోట్ల వరి నాట్లు పూర్తయ్యాయి. సత్తెనపల్లి నియోజకవర్గంలో గుంటూరు, పెదనందిపాడు, అద్దంకి, బెల్లంకొండ బ్రాంచ్ మేజర్ కాలువల కింద, గురజాల నియోజకవర్గంలో దైద, ఆకురాజుపల్లి, గొట్టిపాడు, తంగెడ మేజర్ కాలువల కింద వరి సాగు కొనసాగుతూ ఉంది. ప్రాజెక్టులలో జలకళ వల్ల ఒకవైపు మాగాణి పంట విస్తృతంగా సాగు చేసేందుకు రైతులు సిద్ధమవుతుండగా, మరొక పక్క వాణిజ్య పంటలైన పత్తి, మిరప తదితర పంటల పనులు ముమ్మరంగా సాగుతున్నాయి.